తెలుగు జాతికి ప్రజలకు రామోజీరావు చేసిన విశేష సేవలను భావితరాలకు తెలియజెప్పేలా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో రామోజీ విజ్ఞాన కేంద్రం ఏర్పాటు చేస్తామని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు ప్రజాస్వామ్యం అపహాస్యం పాలైనప్పుడు నేనున్నానంటూ వచ్చి ప్రజల తరపున ముందుండి పోరాడిన వ్యక్తి అని విజయవాడలో నిర్వహించిన రామోజీరావు సంస్మరణ సభలో ఆయన కొనియాడారు పాత్రికేయ విలువల్ని కాపాడేందుకు కుటుంబాన్ని సైతం రామోజీరావు పణంగా పెట్టారని ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కీర్తించారు రామోజీరావు కొనసాగిస్తూ ఆయన ఆలోచనలు ఆశయాలను ముందుకు తీసుకువెళ్తామని వెల్లడించారు రాష్ట ప్రభుత్వ ఆధ్వర్యంలో గురువారం విజయవాడలో నిర్వహించిన రామోజీరావు సంస్మరణ సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈనాడు ఎండి సిహెచ్ కిరణ్ సహా పలువురు ప్రముఖులు మాట్లాడారు ప్రజాసేవకు పదవులు అవసరం లేదని ప్రజా చైతన్యంతో మేలైన పాలన సేవలు అందించొచ్చని రామోజీరావు నిరూపించారని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రశంసించారు నలభై ఏళ్లుగా రామోజీరావుతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు భయమనేది రామోజీరావు జీవితంలో లేదని పోరాటం ఆయన జీవితంలో భాగమని కీర్తించారు ప్రజల కోసం రాజీలేని పోరాటం చేశారని కొనియాడారు రామోజీరావు స్ఫూర్తిని భావితరాలకు అందించాల్సిన కర్తవ్యం అందరిపై ఉందన్నారు తెలుగుజాతి చరిత్రలో ఎన్టీఆర్ రామోజీరావు ఇద్దరూ ఇద్దరేనన్న చంద్రబాబు వారికి భారత త్న సాధించడం అందరి బాధ్యత అని తేల్చి చెప్పారు ఆయన ఒక వ్యక్తి కాదు ఒక వ్యవస్థ నీతి నిజాయితీకి ప్రతిరూపం రామోజురావు గారు అని చెప్పిన మీకు తెలియజేస్తున్నా ఏ కార్యక్రమం చేసినా ప్రజా హితాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుని రాజీ లేని పోరాటం చేసిన పోరాట యోధుడు రామోజురావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను పర్సనల్ గా వ్యక్తిగతంగా ఆయనతో పరిచయం ఉంది నా జీవితంలో నాకు ఒక్క పని ఈ ఐఏఎస్ ఆఫీసర్ ని ట్రాన్స్ఫర్ చేయమనో ఈ వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వనో ఈ వ్యక్తికి ఎమ్మెల్యే మనం ఎక్కడా చెప్పలేదంటే అది రామోజీరావు గారి యొక్క నీతి నిజాయితీ ఆయన చేయాల్సిందంతా చేశారు మనమేం చేయాలి ఈ లెగసీని కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉంది అందుకే కిరణ్ గారిని వారి కుటుంబ సభ్యులు కోరుతున్నా అదే మరి వారి పిల్లలు ఉన్నారు ఇక్కడ ఆయన స్థాపించిన వ్యవస్థ ఆయన కుటుంబ సభ్యులదే కాదు పది కోట్ల తెలుగు ప్రజానికనది ఆయన ప్రజల ఆస్తి అలాంటి ఆయన స్థాపించిన వ్యవస్థల్ని భావి తరాలకు అందించే బాధ్యత వారు తీసుకుంటే మనందరం కలిసి ఎన్టీ రామారావు గారికి కూడా భారతరత్న ఇవ్వాలని చెప్పి మనం ఎప్పటి నుంచో పోరాడుతున్నాం అదే సమయంలో రామోజీరావు గారికి కూడా భారతరత్న సాధించడం మనందరి బాధ్యత రాష్ట విభజన తరువాత ఆంధ్రప్రదేశ్ రాజధానికి అమరావతి పేరు పెట్టాలని రామోజీరావు సూచించారని చంద్రబాబు గుర్తు చేశారు ఆ పేరు ఎందుకు పెట్టాలో వివరిస్తూ పరిశోధనా పత్రం పంపారన్నారు అమరావతి పేరు ప్రపంచమంతా మార్మోగిందన్నారు అమరావతి మారి తెలుగు జాతి ఉజ్వల భవిష్యత్తుకు నాంది పలుకుతుందని చంద్రబాబు ఆకాంక్షించారు ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్ తరహాలో కాన్ఫరెన్సులు రీసెర్చ్ ఇతర ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహించేలా రామోజీ కేంద్రాన్ని తీర్చిదిద్దుతామన్నారు అమరావతిలో ఒక రహదారికి రామోజీరావు మార్గని పేరు పెడతాం వెల్లడించారు రామోజీరావు తొలిసారి విశాఖపట్నంలో పత్రిక ప్రారంభించారని ఆయన స్మారకంగా అక్కడ రామోజీ చిత్రనగరి అని పేరు పెట్టి సినిమా చిత్రీకరణలు చేస్తామని ప్రకటించారు హైదరాబాద్ లో జరిగిన అభివృద్ధిలో ఆయన ఆలోచనలున్నాయి ఆయన ఉంది ఆ తర్వాత అమరావతి వచ్చినప్పుడు మీరు ఏ ఆ పేరు పెడితే కరెక్ట్ గా రాదు అమరావతిని పేరు పెట్టండి దీనికి జస్టిఫికేషన్ ఇదని చెప్పి నాకు ఒక రీసెర్చ్ చేసి రీసెర్చ్ పేపర్ పంపించిన వ్యక్తి రామోజురావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడింది కానీ ఏమాత్రం అనుమానం లేదు మళ్లీ అమరావతి దశ దిశ మారుతుంది ఈ అమరావతి నగరం తెలుగు జాతి ఉజ్వల భవిష్యత్తుకు నాంది పలుకుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఈ రోజు నేను ఆలోచిస్తున్నాను అమరావతిలో రామోజీ విజ్ఞాన్ కేంద్రంగా పెట్టి ఢిల్లీలో విజ్ఞాన్ భవన్ ఏ విధంగా అయితే ఉందో కాన్ఫరెన్సెస్ గాని రీసెర్చ్ గాని ప్రభుత్వం చేసే కార్యక్రమాలన్నీ అక్కడ చేసే విధంగా తప్పకుండా తగిన రీతిన ఒక మంచి కేంద్రం తయారు చేసి దానికి రామోజీరావు గారి పేరు నామకరణం చేస్తామని చెప్పి కూడా మీ అందరికి విజయం చేస్తున్నాం ఆ మహనీయుడికి మనం నివాళులర్పించాలంటే ఆయన స్ఫూర్తిని భావితరాలకు అందించడమే ఎంతో మంది పుడతాం ఎంతో మంది చనిపోతాం కానీ కొంతమంది మాత్రం చరిత్రలో ఉంటారు అలాంటి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తి రామోజీరావు గారు అలాంటి వ్యక్తి సమస్కరణ సభ చేయడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను ఆ రోజు ఎన్టీ రామారావు గారు చనిపోయినప్పుడు మెమోరియల్ కట్టాం ఎన్టీఆర్ మెమోరియల్ కట్టాం అది శాశ్వతంగా ఉంది ఈ రోజు రామోజీరావు గారు కూడా అలాంటి గుర్తింపు ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంది సొంత కుటుంబ సభ్యుల్ని బెదిరించినా పాత్రికేయ విలువల్ని కాపాడేందుకు రాజీ పడకుండా నిలబడ్డ గొప్ప వ్యక్తి రామోజీరావు అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కొనియాడారు ప్రజాస్వామ్యంలో పత్రికా స్వేచ్ఛ ఎంత కీలకమో ఆయన చెబుతూ ఉంటే ఆ మాటల్లోని ఆవేదన తనకు కనిపించిందని చెప్పారు ప్రభుత్వంలో ఏం జరుగుతుందో ప్రతీదీ ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో సమాచార హక్కు చట్టం ఉద్యమాన్ని రామోజీరావు ఈనాడు పత్రిక ద్వారా నడిపించారని గుర్తు చేశారు ఒక విషయం చెప్పాలి అంటే తనకు తెలిసిన వారవచ్చు తన సన్నిహితులు అవ్వచ్చు స్నేహితులు అవ్వచ్చు కుటుంబ సభ్యులు అవ్వచ్చు జనం కోసం వచ్చేటప్పటికి నిష్పక్షపాతంగా చాలా నిర్దాక్షిణంగా ఉంటది ఆయన ఆలోచన పరిధి అదే ఆయన ఈనాడు పేపర్లో రిఫ్లెక్ట్ అవుతుంది ఆయన ఒకటే చెప్పారు అప్ కమింగ్ పొలిటికల్ లీడర్ ఆల్ దెస్ట్ నేను జీవితం జీవితంలో కాంప్రమైజ్ అవ్వకు వాట్ ఎవర్ యు బిలీవ్ ఇన్ నువ్వు ఏదైతే నమ్ముతావు దాన్ని త్రికరణ శుద్ధిగా చేయని చెప్పి ఆయన చెప్పింది నేను ఈ రోజుకి మర్చిపోలేదు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ దారిలో చూస్తూ ఉంటుందాకా ఎగ్జిబిషన్లో రైట్ టూ థౌసండ్ ఎయిట్ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్లో ప్రజలకు ప్రతిదీ తెలియాలి ప్రభుత్వంలో ఏం జరుగుతుంది ప్రభుత్వం ఏం తీరుతున్న ఎలా ఉంది అని దానికోసం ఆయన అందరినీ కలిపి ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన ఒక ఉద్యమకర్తగా కూడా వ్యవహరించాం ఆయనకి ఖచ్చితంగా ఒక విగ్రహం బలం ఒక విగ్రహం పెట్టాలని ఎందుకంటే జర్నలిస్ట్ విలువల్ని కాపాడి ఎన్ని కష్ట ఆయన ఎందుకు ఇన్స్పిరేషన్ అంటే ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా ఎన్ని ఒక జర్నలిస్ట్ గా ఉండటం వేరే ఒక పత్రికాధిపతిగా ఉండి అన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని ఆయన కుటుంబాలంతా బెదిరించినా కానీ ఏమి చేసినా గానీ జనరల్ గా కుటుంబ సభ్యులు కష్టం వస్తే నలిగిపోతాయి కానీ అది కూడా దాటుకొని నేను నా జర్నలిస్ట్ వాల్యూస్ నేను కాంప్రమైజ్ అవను ఏదైతే జరగనని చెప్పి ఆయన కూర్చోపెట్టాడు ద కాస్ట్ ఆఫ్ ఇస్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా నేర్చుకోవాల్సింది ఆయన జర్నలిస్టిక్ వారసత్వ ప్రవాహం ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి ఎవరి స్థాయిలో ఒక పత్రికాధిపతిగా కావచ్చు ఎవరు ఏ స్థాయిలో ఉన్నా దాన్ని మనం కాపాడాల్సిన అవసరం ఉంది అంటే ఉదాహరణకి ఈనాడు ఈ తాలూకు ప్రేషన్ ఆఫ్ న్యూస్ చాలా న్యూట్రల్ గా ఉంటుంది అలాగే ఏ పార్టీ తప్పులు చేసి నచ్చని ప్రజలకి ఇబ్బందికరమైన సంఘటనలు జరిగినప్పుడు ఏం మాత్రం వెనకాడకుండా ఫ్రంట్ పేజ్లు వేసేవాడు ఫ్రంట్ అది ఫ్రంట్ పేజ్ మరీ చాలా బలంగా చేసేవాడు సో అందుకే నాకు అనిపించింది ఒక జర్నలిస్టిక్ వాల్యూస్ ఆయన తాలూకు వారసత్వ ప్రవాహం ప్రతి జర్నలిస్ట్ పుణికిపుచ్చుకోవాలి ప్రజా శ్రేయస్సు ప్రజాస్వామ్య విలువల కోసమే జీవితాంతం రామోజీరావు పరితపించారని ఈనాడు ఎండి కిరణ్ వెల్లడించారు నాన్న ఆలోచనలు ఆశయాలను ముందుకు తీసుకువెళ్లే సంకల్ప సభగా ఈ సంస్మరణ సభను భావిస్తున్నట్లు తెలిపారు నవ్యాంధ్ర రాజధాని అమరావతి ఒక ఐకానిక్ నగరంగా రూపొందాలన్నదే రామోజీరావు కలని ఆ ఆకాంక్షలకు అనుగుణంగా అమరావతి నూతన నగరం అపురూపంగా తయారై యావత్ దేశానికే కీర్తి ప్రతిష్టలు తేవాలనే సంకల్పంతో కుటుంబం తరపున పది కోట్ల రూపాయలు విరాళంగా ప్రకటించారు ఆ మొత్తానికి చెక్కును ముఖ్యమంత్రి చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు అందజేశారు మరియు ఈ వేదిక మీద పది కోట్ల చెక్కుని రాష్ట్ర ప్రభుత్వానికి అందిస్తున్నారు రామోజీ ఫౌండేషన్ పక్షాన కిరణ్ మరియు కుటుంబ సభ్యులు ప్రజా స్టేస్ కోసం ప్రజాస్వామ్య విలువల పరిరక్షణ కోసం జీవితాంతం పరితపించిన నాన్నగారి శ్రీ రామోజీరావు రావారు ఆయన సంస్మరణ సభ ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు ఈ సభను నాన్నగారి ఆలోచనలు ఆశయాలను ముందుకు తీసుకెళ్లే సంకల్ప సభగా మేమందరం భావిస్తున్నాం ఆయన ఎప్పుడూ ప్రచారాన్ని ఇష్టపడేవారు కాదు మనం చేసే పనులు ప్రజోపయోగకరమైనవా కాదా అనేదే చూడమనేవారు ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడినప్పుడు ఆయన ఎప్పుడు ముందుండేవారు ప్రజల హక్కుల్ని పాలకులు కబళించినప్పుడల్లా ఆయన బాధితుల పక్షం వహించేవారు ఎక్కడ ఏ ఉపద్రవం వచ్చినా ఆదుకోవటానికి దేశంలో ఎక్కడైనా కావచ్చు ఒక్క తెలుగు రాష్టాలనే కాదు దేశంలో ఎక్కడైనా కావచ్చు ఆయన సిద్ధంగా ఉండేవారు ఆయన నమ్మిన పాటించిన విలువలను ఇకపై కూడా త్రికరణ శుద్ధిగా కొనసాగిస్తామని మా కుటుంబ సభ్యులందరి తరఫున నా తరఫున సభాముఖంగా మాటేస్తున్నాం వి ఆల్ ఫ్యామిలీ మెంబర్స్ ఆఫ్ రామజీరావు గారు అండ్ ద కొలీగ్స్ ఆఫ్ ద గ్రూప్ విల్ డూ అవర్ బెస్ట్ టు కంటిన్యూ దిస్ లెగసీ నవ్యాంధ్ర రాష్ట్ర రాజధానిగా అమరావతి పేరు సూచించిన నాన్నగారు కృష్ణమ్మ ఒడిన రాజధాని నగరం అద్భుతంగా నిర్మాణం కావాలని బలంగా ఆకాంక్షించేవారు ఆ శంకుస్థాపనకు కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానంపై వచ్చి ఆయన ఆనందం పంచుకున్నారు